ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం. ఈ భాగవత రత్నాకరము యొక్క మహత్యమును తెలుపుతూ ఉన్నారు. విశ్వాసో గురువాక్యేషు స్మస్మిన్ ధేనత్వభావన మనోదోషజయైచ్ఛైవ కథాయం నిశ్చలమతిః. ఏవమాదీకృతం చైత్వా తథా వై శ్రవణే తథా వై శ్రవణే ఫలం పునఃశ్రావంతే సర్వేషాం వైకుంఠే వసతి ధ్రువం. గురువాక్యములందు విశ్వాసము, వినయము, దర్పము లేకుండుట, మనస్సునందలే దోషములను జయించుట, దైవకథయందు చిత్తైకాగ్రత మొదలగు నియమములను పాలించుచో శ్రవణము యొక్క యథార్థ ఫలము లభించును. మనుజులు భాగవత కథను వినుచో నిశ్చయముగా వారందరూ తుదకు భగవన్నిలయమైన వైకుంఠమునందు నివసించుచూ ఉందురు. మనము పెద్దల యొక్క వాక్యముల యందు, గురువాక్యముల యందు ఎప్పుడూ కూడా దృఢమైన విశ్వాసము, నమ్మకము కలిగి ఉండటము ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉపయోగకరము, మంచిది. ఎందుకు అంటే ఏ రంగములోనైనా ఇటు భగవంతుని యొక్క మార్గములోనే కాక ప్రతి రంగములో కూడా పెద్దల యొక్క వాక్యము అనేది మనకు ఎంతో బలాన్ని చేకూర్చటం అనేది జరుగుద్ది. ఎందుకు అంటే వాళ్ళు అనుభవపూర్వకంగా ఆ విద్యయందు అనుభవపూర్వకంగా ఆరితేరి ఆ విద్యయందు అనుభవపూర్వకంగా ఆరితేరి దాంట్లో ఉన్న మెలకువలు మొత్తం, దాంట్లో ఉన్న సారాంశం మొత్తం వాళ్ళు సంపూర్ణంగా గ్రహించి ఉంటారు. కాబట్టి మనకి కూడా ఆ అనుభవానికి సంబంధించిన విషయాన్ని తెలుపుచూ మనం ముందుకు పోయేదానికి దర్శకులుగా వాళ్ళు ఉంటారు. అందువల్ల వాళ్ళ యొక్క సహాయము కానీ, వాళ్ళ యొక్క మార్గాన్ని చూపించే యొక్క విధానాన్ని కానీ మనం దృఢమైన విశ్వాసముతో కానీ వాళ్ళను కానీ నమ్మినట్లయితే తప్పనిసరిగా మనకు ఆ విద్యయందు ఆరితేరి ఉన్నతమైన ఫలితాలు మనకు లభించగలవు. అందువల్ల పెద్దల వాక్యములందు విశ్వాసము, వినయము, వాళ్ళ ఎదుట దర్పము లేకుండుట. దర్పము అంటే నేను ఒక ఈ భౌతికానికి సంబంధించిన ధనవంతుణ్ణని కానీ, నేను ఒక బలవంతుణ్ణని కానీ, ఒక రాజునని కానీ, మంత్రినని కానీ, ఒక పెద్ద ఉన్నతమైన ఒక ఉద్యోగ స్థానం కలిగిన వాడినని కానీ, ఈ విధంగా మనకు ఈ భౌతికానికి సంబంధించిన ఏవైతే మనం కొన్నింటికి విలువనిచ్చి వాటికి ఉన్నతమైన స్థానాన్ని ఇచ్చామో వాటినే చూసుకొని ఇయ్యే గొప్పనుకునే భావన మన లోన ఏదైతే దాగి ఉంటుందో దాన్ని లేకుండా, అటువంటి అహంకారం అనేది లేకుండా వాళ్ళ దగ్గర వినయ విధేయతలతో కానీ మనం కానీ ఉన్నామంటే తప్పనిసరిగా వాళ్ళ యొక్క అనుభవాన్ని, ఆ విద్య యొక్క మూలాన్ని మనకు తెలియజేసి ముందుకి నడిపించేదానికి మార్గదర్శకులుగా ఉంటారు. కాబట్టి తప్పనిసరిగా పెద్దల మాట యందు కానీ పెద్దల యందు కానీ మన మనస్సులో దృఢమైన విశ్వాసము, భక్తి, నమ్మకము కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎప్పటికైనా సరే ఉన్నతమైన స్థానాన్ని ఆ విద్య యందు పొందగలుగుతారు, సాధించగలుగుతారు. అది మన లోకములో లౌకిక విద్యలు కానీ ఇటు పారమార్థిక విద్య కానీ ఏదైనా సరే మనం ఎంతమందో ఈ చరిత్రపరంగా వెనక్కి కానీ వెళ్ళినట్లయితే మనం ఎంతమందో ఆ విధంగా భక్తులు ఆ గురువుల ద్వారా పొందిన యొక్క విద్యని వాళ్ళ మీద ఉన్న నమ్మకంతో ఏ తీరుగా ఉన్నతమైన స్థానాన్ని చేరారో అటువంటి మనకు చరిత్రలో ఎన్నో చెబుతూ ఉంటుంటాయి అన్నమాట. కాబట్టి పెద్దల యందు విశ్వాసము, పెద్దల యందు నమ్మకము, పెద్దల మాట యందు మాట మనం పెడచెవుని పెట్టకుండా కానీ ఎవరైతే అనుసరించుతారో వాళ్ళకి మంచి ఉత్తమ గతులు ప్రాప్తించుతూ ఉంటాయని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది. వాళ్ళ ముందు దర్పము లేకుండా. ఇంకా మనస్సునందలే దోషములను జయించుట. ఇప్పుడు మన మనస్సు అనేది నిరంతరము కూడా అది కదిలికతోటి కూడుకొని ఉంటుంది. ఉదయము లేచినది నిద్ర లేచినది మొదలు మళ్ళీ సాయంత్రము గాఢ సుసుప్తికి పడుకునేటప్పటికీ ఈ మనస్సు ఒక్క క్షణకాలమైనా ఖాళీగా ఉండనే ఉండదు. అయితే ఇప్పుడు అది క్షణకాలమైనా ఖాళీగా ఉండనప్పుడు అది నిరంతరము ఆ మనస్సు యొక్క చర్య దేన్ని విచారించుతూ ఉంటుంది, దేనికి సంబంధించిన ఆలోచనలు చేస్తూ ఉంటుంది అంటే మనకు దేని మీదైతే ఇష్టంగా ఉంటామో, మనకు దేని మీద ఇష్టత ఉంటుందో దాన్ని గురించే నిరంతరం చింతన చేస్తూ ఉంటాము. ఇక్కడ మనస్సు ఎందలే దోషాలు అంటే అసలు మనస్సు ఎందలే దోషం అంటే ఏంటిది అంటే నేను అనే అహంకారంతో కూడుకున్న భావనతో కూడుకున్న ఆలోచనే ఇక్కడ దోష, మనస్సు ఎందలి దోషాలు. ఎందుకు అది దోషపూరితమైనది? నేననే ప్రత్యేకత అనేది ఈ సృష్టిలో ఎక్కడా కూడా లేనే లేదు. మరి ప్రత్యేకత లేకపోతే మనం ప్రతి ఒక్కరము కూడా నేను అనే ప్రత్యేకతతోటే మనం ఇక్కడ జీవిస్తూ ఉన్నాం కదా. మరి ప్రత్యేకత లేదు అంటారు ఏంది అని మనకు అనుమానం రావచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం విచారించి సత్యాన్ని కానీ మూలం వెతికినట్లయితే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విషయమే, ఈ నేను అనే ప్రత్యేకత అనేది లేనే లేదు.
మరి ఏ విధంగా లేదు అంటే మనం ముందు మా శరీరమే నేను అనుకుంటూ ఉన్నాం కదా ప్రతి ఒక్కరము. మరి ఈ శరీరము ప్రత్యేకతగా ఉందా లేదా అని కొంచెం విచారించుతాం. అయితే శరీరం ప్రత్యేకత ఏ విధంగా లేదు అంటే అన్ని శరీరాలు కూడా మూలమైనది ఆహారం ఒక్కటే. ఆహారము యొక్క ప్రతిరూపకమే ఈ శరీరము. ఆహారము అంటూ లేకపోతే ఈ శరీరం అనేది లేనే లేదు. అందువల్ల ఏ శరీరం చూసినా ఆహారమే మూలమయ్యింది కాబట్టి అటువంటప్పుడు నేను ప్రత్యేకత, ఈ శరీరము నేను ప్రత్యేకత అనుకునే మన భావన ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజం కానే కాదు. మరి ఇంకా విచారించినట్లయితే, ఇంకా విశాలంగా విచారించినట్లయితే ఆహారం యొక్క మూలం శరీరాలైనప్పుడు ఆహారం అనేది పంచభూతాత్మకమైన ఆధారంతో ఆ ఆహారం తయారవుతూ ఉన్నది. మరి ఆహారం పంచభూతాలతో తయారైనప్పుడు ఆ పంచభూతాలు ఎక్కడ ఉన్నాయి అని మనం కానీ ఆలోచన చేస్తే మన శరీరంలోన ఉండయి, బయట ఉండయి. శరీరంలోన నీరు ఉన్నది, బయట నీరు ఉన్నది. శరీరంలోన గాలి ఉన్నది, బయట గాలి ఉన్నది. వేడిలోన బయట రెండు చోటలా ఉన్నది. ఖాళీ అనేది గోడలోన బయట ఉన్నది. ఈ భూమి అనేది ఈ శరీరతత్వము బయట కనపడే భూమి. ఇంకా ఎక్కడ ఇది ప్రత్యేకత అనేది దీనికి ఎక్కడ సంతరించుకున్నది? మరి ప్రత్యేకత అనేది ఎక్కడా లేదు కదా. పంచభూతాత్మకమైన ఆధారంతో పండిన ఏ ఆహారమైతే ఉన్నదో ఆ ఆహారంతో ఈ శరీరాలనేది తయారవుతూ ఉన్నాయి. వాటితోటే ఇక్కడ ఆహారంతో ఈ శరీరాలు నిలబడగలుగుతూ ఉన్నాయి. ఆ ఆహారమేగాక ఈ పంచభూతాలు ఏవైతే ఉన్నాయో అవి సమపాళ్లలో ఉన్నప్పుడే ఈ శరీరం అనేది ఉంటుంది. అది ఒక మన టెంపరేచర్ పెరిగినా ఈ శరీరం ఉండదు. టెంపరేచర్ లోకి వెళ్ళినా కానీ ఈ శరీరం కోమాలోకి వెళ్ళిపోతుంది. అట్లానే నీరు లేకపోయినా ఈ శరీరం నిలబడగలదు, ఆహారం లేకపోయినా నిలబడదు, ఈ భూమి లేకపోయినా నిలబడలేదు, ఖాళీ లేకపోయినా తిరగలేదు. అట్లా ఏది లేకపోయినా సరే ఇది ఉండలేదు. కాబట్టి ఇది సూక్ష్మ పంచభూతాలు ఈ శరీరము, స్థూల పంచభూతాలు ఈ ప్రపంచము. అప్పుడు ప్రపంచము కానీ ఈ శరీరం కానీ వేరే అంటూ ఎక్కడా కూడా లేనే లేదు. మరి వేరే లేకుండా ఉండ నిజాన్ని మనం ఏం చేస్తూ ఉన్నాము?
వేరే అనుకోని మనం ఎవరికి ఏ శరీరానికి సంబంధించిన శరీరము మనకు మనము ఏం చేస్తూ ఉన్నాము అంటే, నేను వేరు నువ్వు వేరు అనుకొని నాకు సంబంధించిన భావాలు, నాకు సంబంధించిన ఆలోచనలు, నాకు సంబంధించిన ఇష్టాలు ఏవైతే ఉండయో వాటిని బేస్ చేసుకొని ఈ ప్రపంచములో మనం జీవిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క జీవరాశి కూడా. ఆ వేరనేది ఎక్కడి నుంచి వచ్చింది? లేకనే ఉండట్టుగా వచ్చింది. అదే ఇక్కడ మనస్సులో విషపూరితమైన ఆలోచనలు, మనస్సులో దోషాలు కలిగిన భావాలు, ఆలోచనలు. ఆ వేరనే భావన ఏదైతే ఉన్నదో ఆ వేరుగా ఉండే యొక్క భావనే ఇక్కడ మనకి మనస్సు ఎందల దోషాలు. మరి ఆ వేరుగా ఉండే భావన ఏ విధంగా మనకు తొలగిపోతుంది అంటే, దైవ కథల యందు ఏదైనా భగవంతుని యొక్క కథలు ఏవైతే ఉండయో ఆటి యందు చిత్తేకాగ్రత, వాటితోటి ఏకాగ్రతగా కానీ ఆ కథను కానీ మనం ఎవరన్నా చెబుతూ ఉంటే ఆ కథను మనం విన్నట్లయితే మన ఈ మనసులో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేను వేరు అనే అహంకారపూరితమైన భావన ఏదైతే ఉన్నదో ఆ కథలు వినేటప్పుడు మనకి అక్కడ కొంచెం ఈ నేననే ప్రత్యేకత తొలగిపోవటం అనేది జరుగుద్ది. ఎందుకు జరుగుద్ది అంటే సర్వాన్ని మొత్తానికి ఆధారభూతమైన యొక్క స్వరూపము భగవంతుని యొక్క స్వరూపమే కాబట్టి ఆ భగవంతుని యొక్క స్వరూపము అందరిలో ఉంది, నాలో కూడా ఉంది కాబట్టి నేననే ప్రత్యేకత అనేది లేదు కదా అనే విచారణ జరిగేదానికి సంబంధించిన వాతావరణం మనకు అక్కడ ఏర్పడుద్ది. ఎప్పుడైతే అటువంటి వాతావరణము, అటువంటి ఆలోచన మనకు తయారయ్యిందో అప్పుడు వెంటనే మనకి మన అహంకారం, నేననే ప్రత్యేకత అనేది కొంచెం కొంచెంగా తొలగిపోయేదానికి ఆస్కారం ఉందన్నమాట. అందువల్ల ఈ మనస్సులోని దోషములను జయించాలి అంటే ఈ దైవకథల యందు మన ఏకాగ్ర మనసుతోటి కానీ విన్నట్లయితే మనం ఈ విధంగా మనస్సులోని దోషాలని మనం తొలగించుకునేదానికి ఆస్కారం ఉందన్నమాట. ఇంకా మొదలు నియమములను, ఇంకా కొన్ని కొన్ని నియమాలు ఏవైతే ఉండయో ఆ నియమాలను కానీ పాలించుటూ శ్రవణము యొక్క యథార్థ ఫలము లభించును. ఏ నియమాలు అని అంటే ఏదైనా సరే ఈ భాగవతము వినేటప్పుడు ఒక భాగవతమే కాదు, ఒక భారతమే కాదు, ఒక భగవద్గీతే కాదు, ఏ అయినా సరే ఈ దైవానికి ఆధ్యాత్మిక గ్రంథాలు ఏవైతే ఉండయో అవి మనం శ్రవణం అంటే మనం వినేటప్పుడు వాటిని శ్రద్ధగా కానీ విని వాటిని మనం మన మీద కానీ ఆపాదించుకున్నాము అంటే మనలో ఉన్నది ఏదైతే ఉన్నదో, ఏ సృష్టికి మూలమైన వస్తువు ఏదైతే ఉన్నదో ఆ సృష్టికి మూలమైన వస్తువు భగవంతుని యొక్క స్వరూపము అని, తర్వాత సృష్టింపబడ్డాక ఇది మొత్తం వేరై భిన్నమై అనేకమయ్యింది అని, ఈ శరీరం అనేది పుట్టేదానికి పెరిగేదానికి ఆధారమైన వస్తువు ఏంటిది అని, ఈ శరీరం పుట్టిన తర్వాత వేరైన తర్వాత సృష్టి జరిగినాక దీనితో కూడుకున్న కర్మలు విధానాలు ఏవైతే ఉండయో అవి మొత్తం కూడా తప్పనిసరిగా ఏ విధంగా మనం ఆ కర్మల యొక్క విధానం చెయ్యాలి, ఆ చేసే పద్ధతి ఏదైతే ఉన్నదో ఇటువంటి మొత్తం కూడా మనం ఈ గ్రంథం ద్వారా తెలియపరచటం అనేది జరుగుద్దన్నమాట. అప్పుడు అవన్నీ ఎవరికి సంబంధించినది? ఈ గ్రంథములో జరిగేవి మనకు సంబంధించిన ఇవే. అంటే మనకి సంబంధించినయే కాబట్టి ఆ విధంగా కర్మను ఏ విధంగా చెయ్యాలి అని మన గ్రంథంలో కానీ మన పెద్దలు కానీ తెలియజేసినప్పుడు మనం ఆ పద్ధతిగా విని ఆ విన్నదాన్ని మనం మన కర్మని ఆ పద్ధతిలో ఆచరించటం అనేది బిగించేశాము అంటే తప్పనిసరిగా మన జీవితం అనేది మార్పు వచ్చేదానికి ఆ క్షణం నుంచే మనకు జీవితం అనేది మార్పు వస్తుంది. మన మనస్సులో ఉన్న యొక్క దోషాలనేది సంపూర్తిగా తొలగిపోయేదానికి ఆస్కారం ఉన్నది. ఎప్పుడైతే మనసులో ఈ అహంకారపూరితమైన దోషాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోయిన తర్వాత తప్ప మనకి భగవంతుని యొక్క విషయం అర్థమయ్యేది లేకపోతే కానే కాదు. అందువల్లే ఇక్కడ భగవద్గీత, భాగవతము ఈ విధంగా ఈ ఆధ్యాత్మిక భగవంతుని యొక్క గ్రంథాలను మనం శ్రవణం చేయటం కానీ, చదవటం కానీ, వాటిల్లో ఉండే కథలని వినటం కానీ ఆ పద్ధతిలో మనం ఎప్పుడైతే చేసుకుంటూ వస్తామో మన మనస్సు అహంకారపూరితమైన మలినంతో కూడుకున్న మనస్సు శుద్ధమయ్యేదానికి ఆస్కారం అన్నది. అందువల్లే మనకు పూర్వీకులు పెద్దలు మనకు ఈ భగవంతుని యొక్క మార్గానికి సంబంధించిన అనేక రకాలుగా మనకు తెలియజేశారు. ఇక్కడ ఒక రకం కాదు, అటు గ్రంథ పఠనమే కాదు, ఇటు గ్రంథమే కాదు, ఇటు గుడి వ్యవస్థే కాదు, ఇంకా అనేక కోణాలలో మనకు ఈ భగవంతుని యొక్క మార్గానికి తెలుసుకునేదానికి అనేక కోణాలలో మనకు తెలియజేశారన్నమాట. ఎవరికి ఏ పద్ధతే ఏ మార్గం అయితే వాళ్ళకి సులువుగా ఉంటుందో వాళ్ళు ఆ మార్గాన్ని అవలంబించి ఆ పద్ధతిని అనుసరించి తప్పనిసరిగా వాళ్ళు తరించేదానికి వీలుండేటట్లుగా అనేక రకాలుగా మన పూర్వీకులు పెద్దలు ఈ గ్రంథాలని మనకి రచించి వాళ్ళ అనుభవాన్ని మనకి ఇక్కడ వ్యక్తపరిచి జోడించి మనకి ఈ గ్రంథాన్ని మనకి ఇచ్చారు. కాబట్టి అటువంటి దాన్ని మనం కూడా శ్రవణం చేసి మననం చేసి ఈ నిధిధ్యాస ద్వారా మనం కూడా ఉత్తమ గతుల్ని చెందేదానికి భగవంతుణ్ణి చేరుకునేదానికి ప్రయాణం చేయటమే మన కర్తవ్యము అని మనకి ఈ గ్రంథాలు సూచిస్తూ ఉన్నాయి. ఓం తత్సత్.